Hello friends, welcome to my channel Sirisha Home Lifestyle. Today recipe వచ్చేసి పూరి అలాగే పూరి కర్రీ. ఇది హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పే విధంగా చేయండి. ఒక ఆలు, ఒక క్యారెట్, అలాగే ఒక టమాటో, టూ ఆనియన్స్ తీసుకొని వాటిని చక్కగా తొక్క తీసి కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకొని కాస్త చిటపటలాడనివ్వాలి. తర్వాత దీంట్లోనే కట్ చేసుకున్న ఒక ఫోర్ రెడ్ చిల్లీస్ కూడా వేసి ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని వాటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతుండగానే దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఆలు, టమాటో, క్యారెట్ ఇంకా మిగిలిన ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో క్యారెట్ అలాగే ఆలు వేస్తున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుంది పూరీ కర్రీ అనేది. ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న చిల్లీస్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ అన్నిటినీ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసిన తర్వాత దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు వేయాలి. తర్వాత దీంట్లో కొద్దిగా కరివేపాకు అనేది వేయాలి. కరివేపాకు వేయడం వల్ల పూరీ కర్రీ చాలా ఫ్లేవరబుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అవుతుండగా ఇప్పుడు శనగపిండి బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. ఒక కప్పు శనగపిండిలో కొద్దిగా వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఆ బ్యాటర్ని ఇప్పుడు దీంట్లో వేయాలి. ఇలా వేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా శనగపిండి వాటర్ అనేది వేయడం వల్ల కర్రీ అనేది చాలా చిక్కగా వచ్చి పూరీలో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీలో మెయిన్గా ఈ బేసన్ వాటర్ అనేది మెయిన్ కంపల్సరీ వేయాలి. ఇప్పుడు ఇది కాసేపు కుక్ అవ్వనివ్వాలి. మూత పెట్టి అది కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు దాకా పూరీ పిండి తీసుకొని దాన్ని సాఫ్ట్గా ముద్దలాగా చేసి రెడీ పెట్టుకోవాలి.
దీన్ని ఇలా రౌండ్గా రోల్ చేసుకొని ఇప్పుడు కడాయిలో ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేసుకొని ఈ పూరి అనేది దాంట్లో వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. పక్కన ఇది పూరి కర్రీ అనేది రెడీ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లో పూరి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా దాన్ని ప్రెస్ చేస్తూ ఉంటే దాన్ని అది పొంగుతుంది. పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఇలాగే మరోటి కూడా వేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇటువైపు అటువైపు కూడా తిప్పి కాల్చుకోవాలి. చక్కగా పొంగుతుంది పూరి. ఇలా ఇలాగే మిగతావి కూడా వేసుకొని కాల్చుకోవాలి. అంతేనండి, హోటల్ స్టైల్ పూరి అలాగే పూరి కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ ప్రాసెస్ తోటి ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Thank you for your time.